ఢిల్లీకి మూటలు, చాలించండి మీ మాటలు. కాంగ్రెస్ కి తెలంగాణ ఒక ఏటీఎం లాగా మారిపోయిందంటున్నారు బీజేపీ నేతలు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో దోచుకున్న డబ్బుని హైకమాండ్ కి పంపిస్తుందంటూ ఆరోపించారు. మరోవైపు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటై కాంగ్రెస్ పై ప్రజల్లో అపోహలు కలిగించాలని చూస్తున్నారంటూ మండిపడ్డారు కాంగ్రెస్ నేతలు. అమిత్ షా రాజకీయాలు చేయడానికి నిజామాబాద్కు వచ్చారంటూ విమర్శించారు.
తెలంగాణలో బీజేపీ స్పీడ్ పెంచింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసింది. రేవంత్ సర్కార్పై మండిపడ్డారు కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే. రేవంత్ ఏడాదిన్నర పాలనలో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి మచ్చకు కూడా కనిపించడం లేదన్నారు.
दिल्ली से कुछ पैसा आया तो उसको कमीशन ले लो, पैसा बनाओ, करप्शन करो एंड दिल्ली हाईकमांड को खुश करो। ये कर्नाटका एंड तेलंगाना सरकार है। केवल दिल्ली हाईकमांड को खुश करने के लिए ये दो सरकार है।
కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా కాంగ్రెస్ సర్కార్పై మండిపడ్డారు. కాంగ్రెస్ హైకమాండ్కు తెలంగాణ ఎనీ టైం మనీగా మారిందని విమర్శించారు.
तेलंगाना पहले चंद्रशेखर राव जी के परिवार का एटीएम था, अब कांग्रेस दिल्ली का एटीएम बन गया, कोई फर्क नहीं पड़ा है। आज भी भ्रष्टाचार टीआरएस के शासन की तरह ही हो रहा है। तेलंगाना के चहुमुखी विकास के लिए यहां कांग्रेस पार्टी की सरकार भी नहीं चलेगी, टीआरएस की भी सरकार नहीं चलेगी।
కేంద్ర మంత్రుల వ్యాఖ్యలను ఖండించారు కాంగ్రెస్ నేతలు. బీఆర్ఎస్తో బీజేపీ కుమ్మక్కై కాంగ్రెస్ పై బురద చల్లుతున్నారన్నారు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి.
ఆల్రెడీ పసుపు బోర్డు అనేది ఇప్పటికీ రెండు మూడు సార్లు గత పద గతంలో వీళ్ళు శంకు ఏది ప్రారంభించినట్టు మనం చదివినాం. మళ్ళీ దానికి స్పెషల్గా వచ్చి అది కూడా అమిత్ షా గారు ఈసారి వచ్చి కేవలం రాజకీయం చేసిపోయినట్టుగానే ఉంది తప్ప ప్రజా సంక్షేమం కోసమో రైతుల కోసమో పసుపు బోర్డు నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మరి ఈ సంవత్సరం పసుపు బోర్డు కోసం ఎన్ని నిధులు కేటాయించారో చెప్పాలి. బీఆర్ఎస్ అనే పార్టీ ఎప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు ఓట్లు వేయరు, గెలిపియరు అనే ఆలోచన వచ్చింది. ఈరోజు వాళ్ళు మేము సస్తే సచ్చినాం కానీ మా అవయాలు దానం చేద్దామన్న ఆలోచనతోటే గత ఎనిమిది మందిని గెలిపించిర్రు. రానున్న రోజులలోనే అదే రూట్ మ్యాప్గా పోతున్నట్టుగా ఈరోజు ఈ అధ్యక్ష పదవిని చూస్తే కూడా మనకు అర్థమైంది.
బీజేపీ బీఆర్ఎస్ కుట్రలను తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారన్నారు కాంగ్రెస్ నేతలు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తుందన్నారు.